telangana bandh. అవును, మంగళవారం నాడు తెలంగాణలో మహాధర్నా జరగబోతుంది. తెలంగాణలో ఎనిమిదిన బీసీ ధర్నా అయితే జరగబోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలంటే చిన్న చూపా అని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రశ్నించారు. అసెంబ్లీ ఆవరణలో మహాత్మా జ్యోతిబావు పూలే విగ్రహం ఏర్పాటులో జాప్యం ఎందుకని నిలదీశారు. తన నివాసంలో బీసీ సంఘాల నాయకులతో కలిసి పూలే విగ్రహ సాధన దీక్ష అక్కడ దీక్ష పోస్టర్ని అయితే విడుదల చేశారన్నమాట. ఈ నెల ఎనిమిదిన ఇందిరా పార్క్ దగ్గర నిర్వహిస్తున్నట్లు అంటే నిర్వహించనున్న మహా మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహ సాధన దీక్షకు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. అణిచివేత, పీడన, అంటరానితనం లాంటి రుగ్మతలపై జీవితాంతం పోరాటమైన మహనీయుడని మహాత్మా జ్యోతిరావు పూలే అంటూ గుర్తు చేశారు. పూలే విగ్రహాన్ని అసెంబ్లీ ఆవరణలో ఏర్పాటు చేసి గౌరవించుకుందామని తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పలు సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన స్పందన లేదన్నారు. ప్రభుత్వం మహాత్మా పూలే విగ్రహ ఏర్పాటులో ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజాస్వామ్య పద్ధతిలో ఒత్తిడి పెంచేందుకే విగ్రహ సాధన దీక్ష చేపడుతున్నామని అన్నారు. బీసీలకు స్థానిక సంస్థలతో పాటు విద్య, ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్నారు. దీనికోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే చేస్తామని చెప్పారు. సో ఎనిమిదవ తారీఖున మనకి తెలంగాణలోని హైదరాబాద్లో ఈ బంద్ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. వీరు ధర్నా తరం అంటే బంద్ తరహాలో ధర్నా అయితే చేయబోతూ ఉన్నారు. మరి స్కూళ్ళు, కాలేజీలకు సంబంధించి ఆటంకం కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకి తెలంగాణకు సంబంధించి తాజా సమాచారం. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.